Hello friends, welcome to Logical Mind Education. So మనకు ఇంకొక నెల మాత్రమే మనకు ఏపీటెట్కి టైం ఉందండి. సో వన్ మంత్లో మనం ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. సో మనము ఆల్రెడీ ప్రీవియస్గా తెలంగాణ టెట్ వాళ్ళ కోసం కానివ్వండి, డిఎస్సి కోసం కానివ్వండి క్లాసెస్లో నిర్వహించుకున్నాం. వాళ్ళకి మంచి టెక్నిక్స్ కూడా చెప్పడం జరిగింది. అవి వాళ్ళు ఉపయోగించుకుని సో టెట్లో మంచి మార్కులు అండ్ డిఎస్సిలో మంచి మార్కులు సాధించడం జరిగిందండి. సో మనము చెప్పబోయే టెక్నిక్ని అయితే అందరూ పాటించండి, మీకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఏపీ టెట్ ఎగ్జామినేషన్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే టైంని చూసుకోవాలి. అంటే మనకు ఉన్న తక్కువ టైంలో ఏది చదివితే ఎక్కువ మార్కులు సాధించగలము అనే దాని గురించి ఆలోచించాలి. అంటే ఈ వన్ మంత్ గ్యాప్లో ఎటువంటి ప్రిపరేషన్ మనం చేయాలనే దాని గురించి మనం మాట్లాడదాం. సో మనము ఒక ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు లేదు, సరే ఒక సైన్స్ ఉందనుకుందాం. సైన్స్లో ఈవీఎస్ అనే దాంట్లో ఫిజికల్ సైన్స్లో మనకు మూడు నుంచి ఐదు వరకు ఈవీఎస్ ఉంటుంది. సో ఇది కామన్గా ఉంటుంది. దాని తర్వాత ఆరు నుంచి పది వరకు సైన్స్ అంటే ఫిజికల్ సైన్స్ ఉంటుంది. బయాలజీకి సంబంధించి eight to tenth text books అయితే మనం చదవాల్సి ఉంటుంది. అయితే మనకు సెవెంత్ క్లాస్ వరకు టెట్ గురించి మనం మాట్లాడుకుంటే సెవెంత్ క్లాస్ వరకు మనకు మెయిన్గా ఫోకస్ చేసుకొని దాని తర్వాత ఉన్న సిలబస్ ఏదైతే ఉంటుందో అది మనకు డిఎస్ సారీ టెన్త్ క్లాస్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. అంటే సెవెంత్ క్లాస్లో ఉన్న టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ కాఠిన్యత అనేది టెన్త్ క్లాస్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు, సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ వరకు మనకి ఎక్కువ బిట్లు అడుగుతాడు. ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి కొంచెం మార్జినల్గా పోల్చుకుంటే మనకు అక్కడ తక్కువ బిట్లు అడిగే అవకాశం ఉంటుంది. అంటే మనం సెవెంత్ క్లాస్ వరకు చదివితే ఎక్కువ మార్కులు సాధించవచ్చు, ఎయిత్ నైన్త్ టెన్త్ చదివితే టాపర్గా నిలవచ్చు. ఇది మనకు బేసిక్ ఐడియా అండి. సో దీన్ని బట్టి మనము ముందుగా ప్రతి సబ్జెక్ట్ కూడా సెవెంత్ క్లాస్ వరకు కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మీరు ఎయిత్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళేసరికి, హయ్యర్ క్లాసెస్లోకి వెళ్ళేసరికి మీ సిలబస్ యొక్క కాఠిన్యత అనేది పెరుగుతుందండి. అంటే చదవాల్సిన అంశాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా టైం తీసుకుంటాయి. కాబట్టి మనకు సెవెంత్ క్లాస్ వరకు తొందరగా చదవగలుగుతాము, ఎక్కువ మార్కులు తెచ్చుకోగలుగుతాం. ఎయిత్ నైన్త్ టెన్త్ ఎప్పుడు చదవాలి అంటే సెవెంత్ క్లాస్ వరకు అన్ని చాప్టర్స్ మీరు చదవడం కంప్లీట్ అయిపోయింది, అన్ని సబ్జెక్ట్స్ మీరు చదవడం కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళడం అనేది ఉత్తమమైన విషయం. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో దీని ద్వారా మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సో ముందుగా మీరు సెవెంత్ క్లాస్ వరకు చదివి దాని తర్వాత అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకున్న తర్వాత ఎయిత్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళండి. సో ఇది ఒక రకమైన టెక్నిక్.
అయితే ఎయిత్ నుంచి టెన్త్లో నుంచి మనకు బిట్లు రావనే అంశం కాదు, ఖచ్చితంగా బిట్లు వస్తాయి. అండ్ ఇవే మనకు మంచి స్కోర్ సాధించడంలో ఫ్యాక్టర్గా నిలుస్తాయి అన్నమాట. ఒకవేళ టెట్ ఎగ్జామినేషన్ అనేది ఈజీగా వస్తే ఓకే, కానీ టఫ్ వచ్చింది అప్పుడు ఏం చేస్తాం? ఇక్కడ మనం నేర్చుకున్న అంశాలు ఏవైతే ఉంటాయో హయ్యర్ క్లాసెస్లో అవే మనకు ఉపయోగపడడం జరుగుతుంది. సో మనం ఫస్ట్ ఏం చేయాలి అంటే బేసిక్ అందరితోనూ ఈక్వల్గా ఉండే ప్రయత్నం చేద్దాం. అంటే సెవెంత్ క్లాస్ వరకు మనం ఈజీ క్వశ్చన్స్ అన్నిటిని ఆన్సర్ చేసి ఆ లెవెల్లో ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత ఎయిత్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళండి. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో కాఠిన్యత అంటే టైం టు ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో, మనం ఎఫర్ట్ ఎంత పెడుతున్నాం, మనకు దానికి సంబంధించి మనకు ఎంత ప్రూ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుందనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ సెకండ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టెక్నిక్. ఈ టెక్నిక్ గురించి మనం ఇంకొక వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. అసలు ఖచ్చితంగా మీకు వన్ టెన్ మార్కుల కంటే ఎక్కువగా, నూట పది మార్కుల కంటే ఎక్కువగా తెచ్చుకునే టెక్నిక్ అండి. అంటే ఖచ్చితంగా మీరు నూట పది మార్కుల కంటే ఎక్కువగా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు వంద పైన మార్కులు రావడం అవకాశం ఉంటుంది. మరి ఆ టెక్నిక్ ఏంటి అనేది, అందులో కూడా మీరు చదవాల్సింది జస్ట్ త్రీ సబ్జెక్ట్స్ మాత్రమే చదువుతారు, మిగిలినవి చదవరు అని కాదు. సో ఆ త్రీ సబ్జెక్ట్స్ని మీరు ఫుల్ఫిల్గా చదివి ఏ విధంగా నూట పది మార్కుల కంటే ఎక్కువ తెచ్చుకోగలుగుతారు అనే విషయాన్ని నేను ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం మీకు కావాలి ఆ టెక్నిక్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాలను అయితే తెలియజేయండి. So thank you friends, thank you.